నమస్తే అండి Sir.
Good morning sir.
ఈ సర్వేలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల రణ రణరంగం యుద్ధాన్ని తలపిస్తుంది. తెలుగుదేశం ప్రభంజనం, కూటమి ఘన విజయం అని చెప్పి ప్రతి ఒక్క సర్వే పద్దెనిమిది జాతీయ సర్వేలు కూడా చెప్తున్నాయి. ఎక్కడ చూసినా ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి సభలోనూ తీవ్రమైన ఫ్రస్ట్రేషన్తో ఏది పడితే అది పిచ్చి పిచ్చిగా మాట్లాడటం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో పయనీర్ సర్వే నిన్న ఒకటి రిలీజ్ చేశారు. చాలా సర్వేలు రోజుకొక సర్వే వస్తుంది, అన్నిట్లో కూడా తెలుగుదేశం ప్రభంజనమనే చెప్తున్నాయి. సో దాదాపు నూట పంతొమ్మిది స్థానాలు తెలుగుదేశం గెలుస్తుందని, నలభై ఆరు స్థానాలు వైసీపీకి వస్తాయని, ఇంకొక పది స్థానాలు తెలుగుదేశంకి టఫ్ ఫైట్లో ఉన్నాయి, అవి కూడా ఎడ్జ్ ఆల్మోస్ట్ టీడీపీకే ఉన్నాయి అని చెప్తున్నారు. సో ఎలా చూసుకున్నా కూడా గత రెండు నెలలుగా చూసుకుంటుంటే వైసీపీ గ్రాఫ్ తీవ్రంగా పడిపోవటం, తెలుగుదేశం ప్రభంజనం స్పష్టంగా కనిపించడం జరుగుతుంది. దీని మీద మీరు ఎలా విశ్లేషిస్తారు?
అంటే వైసీపీ గ్రాఫ్ ఇప్పుడు పడిపోవడం కాదండి, పదవీ బాధ్యతలు సీఎంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ప్రజావేదిక కూల్చివేతతో పాలన ప్రారంభించాడు. ఆ రోజే Y C P intention Y C P intention Jaganmohan Reddy గారి ఇంటెన్షను ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. ఈయన ధ్వంసం చేయటానికి వచ్చాడు, నూట యాభై ఒక్క సీట్ల అధికారం పూర్తిగా రాష్ట్రాన్ని ధ్వంసం చేయడానికే వచ్చాడనే సంకేతాలు బలంగా పోయాయి. ఆ రోజు నుంచి చూసుకుంటే ప్రతి అడుగు వేసిన ప్రతి అడుగు, ప్రభుత్వ పరంగా వేసిన ప్రతి అడుగు, ఇచ్చిన హామీగా నెరవేర్చకపోవడం, ఏం చూసుకున్నా ప్రజలకు దూరం అవుతూనే వచ్చింది ఈ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి సర్వే, ఆయన సొంతంగా చేయించుకున్న సర్వేలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు అని ప్రతి ఆరు నెలలకు ఒకసారి టైమ్స్ సర్వే ఇస్తారు. ఆ సర్వే క్రెడిబిలిటీ ఎంత అనేదానికంటే ఇప్పుడు వస్తున్న సర్వేలు ఇంత తక్కువ ఇస్తున్నారు, టీడీపీ కూటమి, టీడీపీ బీజేపీ జనసేన కూటమికి ఇంత తక్కువ ఇస్తున్నారు ఏంటి అనే ఇవి విశ్లేషణలు వస్తున్నాయండి. ఎందుకంటే ప్రజలు తీవ్రమైన వ్యతిరేకత, ఏ ఒక్క వర్గం సంతృప్తిగా లేదు. ఎందుకు సంతృప్తిగా లేదు? స్కీములు సరిపోలేదా, సంక్షేమం స కాదండి, వాళ్ళ పబ్లిక్ వాళ్ళ లైఫ్ని డిస్టర్బ్ చేసింది ఈ ప్రభుత్వం. సామాన్యమైన జీవితం గడుపుతూ ప్రభుత్వాల నుంచి ఏమీ కోరుకోకుండా తమ కూలి పనులు తాము చేసుకుంటూ, తమ ఉద్యోగం తాము చేసుకుంటూ, తమ వ్యాపారం తాము చేసుకుంటున్న వర్గాలన్నింటినీ ఆర్థికంగా విపరీతంగా నష్టపరిచే ప్రభుత్వ నిర్ణయాలు. ఈ ఇంత నష్టపరిచిన ప్రభుత్వాన్ని ఎవరైనా మళ్ళీ రావాలని కోరుకుంటారండి? ఎట్టి పరిస్థితిలో కోరుకోరు. ఉపాధ్యాయులు, లక్షల మంది ఉపాధ్యాయులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఏ ఒక్క ఒక్కరైనా సంతోషంగా ఉన్నారా?
వెళ్ళారండి.
లేరు. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చర్చలకు వచ్చిన ప్రతిసారి వాళ్ళకి మొండి చేయి తప్పించి ఏమైనా లభించిందా?
ఏం లేదు,
అణచివేత తప్పించి ఏమైనా దొరికిందా?
లేదు, ఏం లేదు.
పదిహేను లక్షల పైగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు, దాని అనుబంధ పరిశ్రమల్లో పనిచేసే కార్మికులు, ఉపాధి పొందుతున్న వారి ఐదేళ్లుగా వీళ్ళు పెడుతున్న ఉసురు, ఈ ప్రభుత్వం పెడుతున్న ఉసురు ఏ ఒక్కరైనా మనసు చంపుకొని ఓటేస్తారా? ఇన్ని వర్గాలు ఒక ప్రభుత్వానికి దూరం అయిన తర్వాత ఎలా గెలుస్తుంది? అన్ని సీట్లు ఎలా? ఇప్పుడు మీరు చెప్పిన పయనీరు నలభై తొమ్మిది సీట్లు ఇస్తున్నాడు. ఆ నలభై తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఎలా గెలుస్తారు?
నలభై ఆరు.
నలభై ఆరు.
ఎస్
ఆ నలభై ఆరు సీట్లు ఎలా గెలుస్తారు?
ఎస్
ఎలా గెలుస్తారండి? ఇప్పుడు మీరు మీరు పల్లెల్లోకి వెళ్ళండి, జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల కోట్లు గుమ్మరించారు ఐప్యాక్. ఆ బృందాలు మళ్ళీ జగనే వస్తాడట అంటే మళ్ళీ ఎదురు ప్రశ్నించారు అనుకోండి, ఎలా వస్తాడు? నేనే మిమ్మ మీరు ఒక జగనే మళ్ళీ వస్తాడు అని మీరు అన్నారు, నేను మిమ్మల్ని ప్రశ్న ఎలాగ వస్తారు?
ఎస్.
ఎలాగ వస్తారు సార్ చెప్పండి?
ఎలాగొస్తాయంటే అసలు చెప్పడానికి ఒక్క సమయం ఇది కూడా లేదు నా దగ్గర.
మీరు ఓటేస్తారా? మీరు ఓటేస్తారా?
లేదు, లేదు, వేయను.
మీరేంటి, ఏ రంగం నుంచి వచ్చారు?
నేను వ్యాపార రంగం అండి,
వ్యాపారం. మీ అబ్బాయి ఏంటి, జాబా?
నా జాబ్ అండి.
ఆయన వేస్తాడా?
ఆయన వేయరండి.
మీ పక్కింటి వాళ్ళు ఏంటి
వాళ్ళు బిజినెస్ పీపుల్, ఎంప్లాయీస్ ఉన్నారండి, వాళ్ళు వాళ్ళు వేయరండి.
వేస్తారా? సరే, మీ ఇంటి చుట్టూ ఉన్న ఎంతమంది వేయరైనప్పుడు, మీ ఊర్లో వేయరైనప్పుడు, మీ మండలంలో వేరైనప్పుడు, మీ నియోజకవర్గంలో వేరైనప్పుడు, మీ రాష్ట్రంలో వేరైనప్పుడు మళ్ళీ ఎలా వస్తాడండి?
ఎస్, కరెక్ట్ అండి, అవును.
ఇది ఎంత ప్లాంటెడ్ ప్రమోషన్ వ్యవహారం కాకపోతే ఎలా వస్తాడు?
ఎస్, అవునండి.
ఇవన్నిటికంటే ముందు మీ మనం మాట్లాడుకున్నాం, ఆయన సీఎంగా అడుగుపెట్టిన నుంచే ధ్వంసం చేసుకుంటూ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయాడండి. పబ్లిక్ లైఫ్ని డిస్టర్బ్ చేశాడండి. అన్ని వ్యవస్థలు, ఇసుక, లిక్కర్, ఈ లిక్కర్ ఉందనుకోండి, లిక్కర్ గురించి ప్రతి మండలానికి ఒక పది మంది సిండికేటు, ఒక ఇరవై మంది సిండికేటు, వైన్ షాపులు తీసుకునేవారు, గవర్నమెంట్ పర్యవేక్షణలోనే అమ్ముకునేవారు. ఇప్పుడు వాళ్ళందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి అనే ఒకే ఒక వ్యక్తి సిండికేటు అంటే దాదాపు ఇరవై వేల మంది మద్యం మీద ఆధారపడి అమ్మి సిండికేట్ వ్యాపారులంతా నష్టపోయారు కదండి. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటారా?
నష్టపోయినట్లే, కోరుకోరు డెఫినెట్గా.
ఏది మంచి, ఇప్పుడు మద్యం వాడుతున్న వ్యక్తి ఆరోగ్యం పోతే ఆ కుటుంబం ఈయనకి ఓటేయాలని అమ్మ ఒడి ఇస్తున్నాడు, మా ఆయన ఆరోగ్యం పోయింది అయినా మేము జగన్మోహన్ రెడ్డి వేస్తా రావాలని కోరుకుంటారా?
లేదండి,
పనికి వెళ్ళలేక ఇళ్లలో ఈ ప్రమాదకర మద్యం తాగి పనులు చేయలేక పనులకు వెళ్ళలేక ఆరోగ్యం పోయి ఇంట్లో కూర్చుని ఏ కుటుంబమైనా ఓటేస్తుందా?
లేదు, ఖచ్చితంగా వేయరు.
మరి ఇన్ని వర్గాలు ఓటైనప్పుడు ఆ నలభై ఆరు సీట్లు ఎలా వస్తాయండి?
ఎస్, అవునండి.
ఇప్పుడు అన్ని వాతావరణ పరిస్థితులు అనుకూలంగా జరిగి పోలింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎండలకి భయపడకుండా అందరూ ఒక చైతన్యం, ప్రజా చైతన్యం వెల్లువెత్తుందండి.
ఓకే
ప్రజా చైతన్యం వెల్లువెత్తున్న ఈ క్రమంలో ఈ ప్రజా వ్యతిరేకత తీవ్రత, ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత తీవ్రత స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే
ఇది ఎన్నికల్లో ప్రస్ఫుటమైతే రికార్డులు బద్దలైపోతాయి. ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ సమైక్య ఆంధ్రప్రదేశ్ రికార్డులు కూడా ఈ ఇప్పుడు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రెండో ఎన్నికలు అనుకోండి, సమైక్య ఆంధ్రప్రదేశ్ రికార్డులు కూడా బద్దలు బద్దలైపోతాయి. అంత అంత పెళ్ళుబుకుతుంది ప్రజా వ్యతిరేకత.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ముప్పై వేల నుంచి ఎనభై వేల వరకు మెజార్టీలతో తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారా?
మెజారిటీలు మెజారిటీలు అండి. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, కూటమి కూటమి ఎంత బలమైన కూటమి అంటే గత ఎన్నికల్లో ఓట్ల పర్సంటేజ్ లెక్క తీసుకున్నా ఓడిపోయినప్పుడు పర్సంటేజ్లు తీసుకుంటేనే దాదాపు వైసీపీకి వచ్చిన పర్సంటేజ్ చేరిపోతాయి.
అవును,
గత ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు బీజేపీ, టీడీపీ, జనసేన మూడింటికి వచ్చిన పర్సంటేజ్ తీసుకుంటే దరిదాపుగా వంద సీట్లు వచ్చేంత పర్సంటేజ్ ఓడిపోయినప్పుడు ఈ ప్రజా వ్యతిరేకత, న్యూట్రల్ ఓటర్లు, ఈ ధ్వంసం చేసిన వ్యవస్థలన్నీ వీళ్ళ పక్కన ర్యాలీ అయితే ఆ పర్సంటేజ్ ఏ స్థాయిలో పెరుగుతుందో ఇప్పుడు మీరు శాంపిల్కి అందదండి, సర్వే శాంపిల్కి అందదు ప్రజా.
అందదు. ఓకే,
ఎందుకు మీకు స్పష్టమైన రియల్ సర్వే ఒకటి వచ్చింది. ఎప్పుడు రెండేళ్ళు ముందు వచ్చింది. రెండేళ్ళ ముందు మూడు ప్రాంతాల్లో మూడు ప్రాంతాల్లో లక్షల ఓట్లతో ఓ సర్వే వచ్చింది. అది ఏం సర్వే? పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా ప్రజలు వచ్చి ఓటేసి ఈ ప్రభుత్వం మాకొద్దని మూడు ప్రాంతాల్లో పట్టభద్రులు వచ్చి లక్షలాది మంది ఓట్లు ఏకపక్షంగా వేశారు తెలుగుదేశానికి ఇచ్చారు.
ఎస్, స్పష్టమైన తీర్పు ఇచ్చారు.
దాని తర్వాత జరిగిన పరిణామాలు, అరాచకాలు, ప్రభుత్వ అరాచకాలు, ఇవన్నిటి నేపథ్యంలో ఈ మూడు కూటమిగా కలిసే మేనిఫెస్టో ఫెయిల్ అయింది, వైసీపీ మేనిఫెస్టో ఫెయిల్ అయింది. అభ్యర్థులు పోటీ చేయలేక చేతులు ఎత్తేస్తున్నారు. అధికార పక్షానికి ఇటువంటి పరిస్థితి ఎదురవదు. ఇవన్నీ చూసుకున్నాక ప్రభంజనం, కూటమి ప్రభంజనం తిరుగులేదండి.
ఓకే అండి, మంచి విషయాలు చెప్పారు మా ప్రేక్షకులకి, ధన్యవాదాలండి.
ఓకేనండి, thank you, thank you.